Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చి కువైట్లో ట్రక్ డ్రైవర్గా ఎలా రావాలి, కువైట్కి ట్రక్ డ్రైవర్గా వస్తే నెలకు ఎంత సంపాదించవచ్చు ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం, ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మన వీడియోని కూడా షేర్ చేసి మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా కానీ కొత్తగా ట్రక్ డ్రైవర్గా కువైట్కి రావాలంటే ఫస్ట్ మన లైసెన్స్ అనేది హెవీ లైసెన్స్ అయ్యి ఉండాలి కంపల్సరీగా. మీరు ఒకవేళ ఇంట్లో డ్రైవర్గా కానీ లేదా ఏదైనా కార్ డ్రైవర్గా రావడానికైతే లైట్ లైసెన్స్ ఉంటే సరిపోతుంది. ట్రక్ డ్రైవర్గా అంటే పెద్ద వెహికల్ కాబట్టి మీరు పెద్ద వెహికల్ డ్రైవ్ చేయడానికి వస్తున్నారు కాబట్టి కంపల్సరీగా మన లైసెన్స్ అనేది హెవీ అయ్యి ఉండాలి, హెవీ అయ్యి ఉండాలి. తర్వాత వీసా వచ్చి కంపల్సరీగా సూన్ వీసా ఉండాలి, ఓకేనా? ఇక ట్రక్ డ్రైవర్గా రావడానికి కూడా రెండు విధాలుగా రావచ్చు మనం. అది ఏమిటంటే, ఒకటి వచ్చి కంపెనీలలోకి రావచ్చు మనము, రెండు వచ్చి మనమే సొంతంగా వీసా డబ్బులు కొనుక్కొని కూడా వచ్చి ఇక్కడ ట్రక్ డ్రైవర్గా జాబ్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది నేను ఇప్పుడు చెప్తాను.
వీడియోలోకి వెళ్లే ముందు మన సబ్స్క్రైబర్లు చాలా మంది అన్న కువైట్ నుంచి మా వస్తువులను కార్గో చేసుకోవడానికి ఏదైనా మంచి కార్గో సంస్థ నెంబర్ చెప్పని అడుగుతున్నారు. కువైట్లో భారత్ కార్గో సంస్థ మంచి సర్వీస్ అందిస్తున్నారు. మన వస్తువులను కూడా చాలా తొందరగా సేఫ్టీగా కూడా మన ఇంటికి చేరుస్తున్నారు. వాళ్ళు చెప్పిన టైం కంటే ఇంకా ఒక మూడు రోజులు ఐదు రోజులు ముందే మన ఇంటికి కూడా వస్తువులు చేరిపోతున్నాయి. వాళ్ళ నెంబర్స్ నేను డిస్ప్లే పైన ఇస్తున్నాను. ఈ నెంబర్లకు మీరు ఫోన్ చేసి వివరాలు తెలుసుకొని మీ వస్తువులను పంపించుకోగలరు.
ఫస్ట్ వచ్చి కంపెనీల్లోకి వస్తే మన శాలరీ ఎంత ఉంటుంది, కంపెనీల్లోకి వచ్చే శాలరీ కాకుండా ఇంకా ఏమైనా ఎక్స్ట్రా మనం డబ్బు కూడా సంపాదించుకోవచ్చా, డ్యూటీ ఎన్ని గంటలు ఉంటుంది రోజు, మనకు వీక్లీ వీక్లీ లీవ్ ఉంటుందా ఉండదా అనే దాని గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. చూడండి, కంపెనీల్లోకి మీరు ఒకవేళ ట్రక్ డ్రైవర్గా వచ్చారంటే బేసిక్ శాలరీ వచ్చి మనకు రెండు వందల దినాల నుంచి రెండు వందల యాభై దినాల వరకు ఉంటుంది. అంటే కంపెనీని పట్టించి ఉంటుంది. ఇప్పుడు పెట్రోల్ ట్యాంకర్ తోలడానికి వచ్చారనుకోండి, మీకు నెలకు వచ్చి రెండు వందల నుంచి రెండు వందల యాభై బేసిక్ శాలరీ కంపల్సరీగా ఉంటుంది. పెట్రోల్ బంకులు ఉంటాయి కదా, వాళ్ళవే పెట్రోల్ ట్యాంకర్లు అనేటివి ఉంటాయి. అంటే ఇక్కడ పెట్రోల్ బంకులు ఉన్నాయి కదా, మనకు పెట్రోల్ పట్టుకునే బంకులు మన సైడ్ ఎలా ఉంటాయో పెట్రోల్ బంకులన్నీ కువైట్లో కూడా పెట్రోల్ బంక్స్ ఉంటాయి. ఆ పెట్రోల్ బంకులకు అంటే ఆ పెట్రోల్ బంకులకు సంబంధించినటివే వెహికల్స్ ఉంటాయి, పెద్ద పెద్ద ట్యాంకర్లు ఉంటాయి. ఆ ట్యాంకర్లకు డ్రైవర్లుగా రావచ్చు. ఇప్పుడు కేఓసి ఉంది, కేఎంపిసి ఉంది, ఇట్లా రెండు మూడు కంపెనీలు ఉన్నాయి. పెట్రోల్ షా ఇక్కడ పెట్రోల్ బంకులు కూడా రెండు మూడు సంబంధించిన కంపెనీలు ఉన్నాయి. వాటిల్లేక మనం డ్రైవర్గా వచ్చామంటే మనకు జీతం వచ్చి రెండు వందల నుంచి రెండు వందల యాభై శాలరీ అనేది కంపల్సరీ ఉంటుంది. రోజుకొచ్చి మినిమం ఒక మూడు నుంచి నాలుగు టిప్పుల వరకు మనం పెట్రోల్ అనేది తీసుకొచ్చి బంకుల్లో నింపడం అయితే జరుగుతుంది. దీంట్లో అయితే మనకి ఎగస్ట్రా ఆదాయం అయితే ఏముండదు, మనకు ఓన్లీ శాలరీ వరకే మనకు ఉంటుంది. రూమ్ వచ్చి వాళ్ళదే ఉంటుంది, కంపెనీ వాళ్ళదే ఉంటుంది. ఫుడ్కి వచ్చి ఎక్స్ట్రాగా ఇరవై దినాలు అనేది కంపల్సరీగా ఇస్తారు. మనకు వీక్లీ ఒక లీవ్ అనేది ఉంటుంది. మీకు ఒకవేళ లీవ్ అవసరం లేదు, మనకు లీవ్ వద్దు, మనం ఈ రోజు కూడా డ్యూటీ చేసుకుంటాం అనుకుంటే మీరు ఆ రోజు డ్యూటీ చేస్తే మనకు ఎక్స్ట్రా కూడా డబ్బులు అనేటివి రావడం అయితే జరుగుతుంది. అంటే మన జీతాన్ని బేస్ చేసుకొని, మన శాలరీని బేస్ చేసుకొని ఆ రోజుకి మనకి ఎంత డబ్బులు వస్తాయి ఆ డబ్బులు అనేది నెల నాబద్దు జీతం ఇచ్చేవద్దు మనకు కలిపి అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది పెట్రోల్ బంకుల్లో డ్రైవర్గా వస్తే ఈ విధంగా ఉంటుంది. ఇంకా తర్వాత వచ్చి పెద్ద పెద్ద మాల్స్లో కావచ్చు, పెద్ద పెద్ద జమియాలు ఉంటాయి. జమియాలు అంటే ఏంటివి? షాపులు, అంగిడి అంటాం మన సైడ్ అంగిడి అంటాం, ఇక్కడ జమియా అంటారు. ఇట్లా జమియాలకి బకాలాలన్నీ ఇవన్నీ షాపులకు సంబంధించినవే. ఈ షాపుల్లోకి ఒకవేళ మీరు డ్రైవర్గా వచ్చారంటే ట్రక్ డ్రైవర్గా వాటికి వస్తువులు వేయడానికి అంటే ఏవైనా కానీ ఒక రొట్టెలు కావచ్చు, ఒక పెరుగు కావచ్చు, ఒక లెమన్ కావచ్చు, ఒక చికెన్ కావచ్చు, ఏవైనా ఏ టు జెడ్ షాపులకు ఏవైతే వస్తువులు వేస్తారో ఆ వస్తువులు వేయడానికి మనం వచ్చామంటే ట్రక్ డ్రైవర్గా వాళ్ళకు స్టార్టింగ్ శాలరీ వచ్చి నూట డెబ్బై నుంచి రెండు వందలు, రెండు వందల ఇరవై వరకు కూడా శాలరీ అనేది ఉంటుంది. దాంట్లో ఒక బెనిఫిట్ అనేది ఏమిటంటే మనకు ఎక్స్ట్రా డబ్బులు కూడా సంపాదించుకునే అవకాశం కూడా ఉంటుంది. అది ఎలా అనేది చెప్తా చూడండి. ఇప్పుడు వాళ్ళు మనకు ఒక టార్గెట్ అనేది ఇస్తారు. అంటే మీరు ఈరోజు మన వస్తువులను ఇన్ని వేల దినాలకు మీరు సేల్ చేయాలి. సపోజ్ ఒక ఐదు వేల దినాలకు ఈరోజు మీరు సేల్ చేయాలి అనుకోండి, నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఐదు వేల టార్గెట్ కంటే ఎగస్ట్రా మళ్ళీ మనం సేల్ చేశామంటే వస్తువులు, ఆ వస్తువులకు వంద దినాలకు వచ్చి ఇంతని కమిషన్ అనేది మనకి ఇస్తారు. అది డ్రైవరు, తర్వాత మన వెంట సేల్స్ మ్యాన్ అని ఒక అతను వస్తాడు ఆ వస్తువులు రాసుకోవడానికి, ఏమేమి వస్తువులు కావాలో షాప్లోకి అనడానికి. తర్వాత వచ్చి ఆ వస్తువులన్నీ వేయడానికి సపరేట్గా ఒక వ్యక్తి ఉంటాడు, ముగ్గురు ఉంటారు, ఒకరు సేల్స్ మ్యాను, ఒక డ్రైవరు, ఇంకొక మనిషి ఎగస్ట్రా ఉంటారు. వీళ్ళు ఆ వస్తువులు డ్రైవరు ఆ ఎగస్ట్రా మనిషి వీళ్ళిద్దరు కలిసి ఆ వస్తువులు అనేటివి షాప్కి అనేది మనం వేయాలి. ఆ విధంగా ప్రతిరోజు ఉదయం ఆరు నుంచి ఐదు గంటల వరకు డ్యూటీ అనేది ఉంటుంది. ఆ టార్గెట్ కంటే ఎగస్ట్రా మనం ఆ వస్తువులు మనం షాప్కి వేసామంటే మనకు ఎగస్ట్రా డబ్బులు కూడా రావడం జరుగుతుంది. వాటిల్లో కూడా రూమ్ అయితే కంపెనీ వాళ్ళే ఉంటాయి, ఫుడ్ అయితే మనది. ఫుడ్కి అయితే ఖచ్చితంగా ఇరవై దినాలు ఇస్తారు మీరు దేంట్లోకి వచ్చినా. ఇది మీరు ఒకవేళ షాపుల్లో వస్తువులు వేసేదానికి దీనికి ట్రక్ డ్రైవర్గా వచ్చారంటే ఈ విధంగా ఉంటుంది. ఇంకా మూడు వచ్చి నీళ్ళ ట్యాంకర్ల డ్రైవర్లుగా కూడా చాలామంది వస్తుంటారు. నీళ్ళ ట్యాంకర్లు తోలడానికి జీతం వచ్చి నూట యాభై దినాల నుంచి రెండు వందల దినాల వరకు ఇస్తారు వాళ్ళు కూడా. అంటే అది కువైట్ వాళ్ళవి ఉంటాయి ట్యాంకర్లు, అవి కంపెనీ వాళ్ళవి ఉండవు, కువైట్ వాళ్ళవే ఉంటాయి. ఆ ట్యాంకర్ తోలడానికి మనం వచ్చామంటే ఆ ట్యాంకర్ నీళ్ళు ఎక్కడికి తీసుకెళ్తారంటే, ఇప్పుడు ఎడారిలో గొర్రెలు ఉంటాయి, ఒంటిలు ఉంటాయి, అక్కడ నీళ్లు లేని వాళ్ళ నీళ్లు కావాలి కాబట్టి అక్కడికి నీళ్లు తోలుతుంటారు. కొందరు ఏదైనా మజరాల కాడ వీళ్ళు ఉంటారు కదా మనుషులు, వాళ్ళకి ఏదైనా నీళ్ళు అవసరం, ఎక్కడ నీళ్ళు అవసరమో అక్కడికి. కొందరు ఇండ్లు కట్టుకుంటూ ఉంటారు కువైట్ వాళ్ళు. ఇండ్లు కట్టేటప్పుడు వాళ్ళకు ఫస్ట్ టైమే నీళ్ళు అనేటివి ఉండవు. బల్దియా వాళ్ళు ఇక్కడ నీళ్ళు అనేవి ఫస్ట్ టైం ఇవ్వరు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ ఇంటి ముందర ట్యాంకర్లు పెట్టి ఆ ట్యాంకర్లకు ట్యాంకర్తో నీళ్లు తీసుకొచ్చి నింపుకుంటూ ఉంటారు. మనకల్లా ట్యాంకర్లు మిద్ది మీద పెడతారు. అలాంటి పెద్ద ట్యాంకర్లు ఇక్కడ ఒక పదివేల లీటర్లు అలాంటి ట్యాంకర్లు బయట రెండు పెట్టుకుంటారు. దానికి ట్యాంకర్తో వచ్చిన నీళ్ళను పట్టుకొని మళ్ళీ ఆ ట్యాంకర్కు చిన్న మోటార్ గీచుకొని ఆ మోటార్ ద్వారా ఆ నీళ్లను ఆ ఇంటికి ఉపయోగించుకుంటూ ఉంటారు. ఆ విధంగా నీళ్లు పట్టడానికి ఇట్లా ట్యాంకర్ డ్రైవర్లుగా చాలామంది వస్తూ ఉంటారు నీళ్లు తోలడానికి ట్యాంకర్ డ్రైవర్గా. ఒక ట్రిప్పుకి వచ్చి దూరాన్ని బట్టించి పది దినాల నుంచి ఇరవై దినాల వరకు కూడా డబ్బులు అనేటివి తీసుకుంటారు ఒక ట్రిప్పుకు నీళ్ళకి వచ్చి. ఇప్పుడు మనకల్లా నీళ్ళ ట్యాంకర్కు మనం ట్రిప్పుకు వెయ్యి వెయ్యి రూపాయలు ఇస్తాం, పదహైదు వందలు ఇస్తాం, రెండు వేలు ఇస్తాం దూరాన్ని పట్టించి. ఆ విధంగా ఇక్కడ కూడా ఒక నీళ్ళ ట్యాంకర్కు వచ్చి ఈ పది దినాల నుంచి ఇరవై దినాల వరకు కూడా తీసుకుంటూ ఉంటారు. నీళ్ళ ట్యాంకర్ డ్రైవర్లకు ఈ విధంగా ఉంటుంది. ఇంకా తర్వాత వచ్చి సొంతంగా మనమే సూన్ వీసా కొనుక్కొని ఇక్కడికి వస్తే ఎంత జీతం ఉంటుంది ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. చూడండి, ఎవరైనా కానీ సొంతంగా మీరే సూన్ వీసా డబ్బులు కొనుక్కొని ఇక్కడికి వచ్చారంటే ఆ సూన్ వీసా తీసుకోవడానికి ఎంత అవుతుంది? దగ్గర దగ్గర నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు మనం డబ్బులు పే చేయాలి వీసాకి. ఓకేనా? ఇంక ఇక్కడ రావడానికి ఖర్చు అనేది ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత లైసెన్స్ చేయించుకోవడానికి కూడా మళ్ళీ మనకు కొద్దిగా డబ్బులు ఖర్చు అవుతాయి. మినిమం ఒక మన ఇండియా మనీ యాభై వేలు వరకు ఖర్చు అవుతుంది. హెవీ లైసెన్స్ కావాలి కాబట్టి. ఇంకా ఆ లైసెన్స్ చేయించుకోవడానికి మళ్ళీ మనకు ఎవరైనా ఒక వాస్తా అంటే రికమెండేషన్ పెట్టడానికి ఒక కువైట్ వాళ్ళు, లేదంటే ఆ బ్రేక్ ఇన్స్పెక్టర్ దగ్గర ఎవరైనా పనిచేసే వాళ్ళను ఎవరినైనా పట్టుకొని లైసెన్స్ అనేది సంపాదించుకోవాలి. లైసెన్స్ వచ్చిన తర్వాత మనం మంచి జాబ్ ఎత్తుకున్నామంటే ఏదైనా కంపెనీల్లో ఒక ట్యాంకర్ తోలడానికి కావచ్చు, ఒక లారీ తోలడానికి కానీ, ఏదైనా తోలడానికి వెళ్ళినా కానీ మన జీతం అనేది నెలకు మూడు వందల దినార్ల నుంచి మూడు వందల యాభై దినార్ల వరకు బేసిక్ శాలరీ ఉంటుంది. అంటే మన ఇండియన్ డబ్బుల్లో చెప్పాలంటే ఎనభై నుంచి తొంభై వేల రూపాయల జీతం అనేది కంపల్సరీగా ఉంటుంది. మన ఇష్టం, మనకు బుద్ధి పుట్టిన రోజులు అక్కడ పనిచేయచ్చు, మనకు నచ్చకపోతే మళ్ళీ వేరే కంపెనీలో కూడా మారచ్చు. ఈ విధంగా ఉంటుంది మనం సొంతంగా డబ్బు పెట్టి తీసుకొని వచ్చే. ఓకేనా ఫ్రెండ్స్, మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటా. మరొక మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్లో తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Bye friends.